జాతీయ రహదారిపై యువకుల బైక్ స్టంట్లు హల్చల్ చేశారు. ఖమ్మం నుంచి హైదరాబాద్ వెళ్లే నేషనల్ హైవేపై మద్దులపల్లిలో బైక్లను వేగంగా నడిపిస్తూ ప్రమాదకర విన్యాసాలు చేసిన యువకులు నెంబర్ ప్లేట్ లేకుండా స్టంట్లు చేస్తూ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి వీడియోల ఆధారంగా ఆకతాయిల కోసం గాలింపు ప్రారంభించారు. వివరాలు తెలిసిన వారు సమాచారం ఇవ్వాలని, ఇచ్చేవారి వివరాలను గోప్యంగా ఉంచుతామని పోలీసులు తెలిపారు. రోడ్లపై స్టంట్లు చేయడం క్రైమ్, కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక.
జూమ్ తగ్గియండి.
ఫేసులు కనపడు.
ఆ?
వెనక్కి పోనీ.
ఆరు చెప్పుతా
పడేస్తాడు నిన్ను, ఆగు. స్లో పోనీ, స్లో పోనీ.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.